అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో రియల్ పర్ల్స్లో అది అక్కడ ఆఫర్ ప్రైస్లో పెట్టామండి, డిస్కౌంట్ ప్రైస్ అండి ఇది. మన దగ్గర ఓన్లీ ఒక సైజ్కి అయితే ఫిఫ్టీ లైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూస్తున్న సైజ్ వచ్చేసి ఇది ఎయిట్ ఎంఎం సైజ్ అండి. ఇది ఇది ముత్యాలు అయితే లైఫ్ గ్యారెంటీ ఉంటుంది, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. దీనికి సర్టిఫికేట్ కావాలన్నా కూడా చేసి ఇస్తాము, సర్టిఫికేట్కి కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ముత్యాలు అయితే ఒరిజినల్ ముత్యం, ఇది లైఫ్ గ్యారెంటీ ఉంటుంది. సైజ్ అయితే కనుక ఎయిట్ ఎంఎం సైజ్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఉందండి వన్ లైన్. మనం ఇది డిస్కౌంట్ అయితే చేసాం, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి. పర్ల్స్ అన్నింటిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టాము. మీకు ఇది డిస్కౌంట్ చేసేసి దీని ప్రైస్ వచ్చేసి line nine ninety rupees free shipping అండి. ఇది సైజ్ అయితే ఎయిట్ ఎంఎం సైజ్ ఉంది. లెంత్ అయితే ఇది ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది దీంట్లో వచ్చేసి ముప్పై ఎనిమిది ముత్యాలు అయితే ఉన్నాయి ఒక లైన్కి. ఇది ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చండి. ఇది ఓన్లీ ఫిఫ్టీ లైన్స్ అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చి థర్టీ ఎయిట్ పీసెస్ ఉన్నాయి. సైజ్ అయితే ఎయిట్ ఎంఎం సైజ్ ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఇది లైన్ వచ్చి టూ థౌసండ్ రూపీస్ అండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి మన దగ్గర అయితే డిస్కౌంట్ చేసాము. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్లో పెట్టాము ఇది. సో డిస్కౌంట్ ఆఫర్లో వచ్చేసి ఇది నైన్ నైంటీ రూపీస్ లైన్ అండి. Line nine ninety rupees free shipping. Only ఒక ఫిఫ్టీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి, అంతకన్నా స్టాక్ అయితే లేదు. ఇది వన్ లైన్ కాస్ట్ వచ్చి nine ninety rupees free shipping అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా షాప్ వచ్చి Kakinada opposite Indian bank main road అండి. కానీ నేను చూపించిన ప్రోడక్ట్ మీ షా మా షాప్లో తీసుకోవాలనుకుంటే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి మా షాప్కి అయితే తీసుకురండి, మీకు సేమ్ ప్రోడక్ట్ అయితే వస్తుందండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ అండి. ఈ ఓన్లీ ఫిఫ్టీ లైన్స్ వరకు ఈ ప్రైస్ ఉంటుంది. ఫిఫ్టీ లైన్స్ అయిపోతే ఇంకా ఈ ప్రైస్ అయితే రాదు. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ స్టాక్ వరకు ఓన్లీ ఫిఫ్టీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ షాప్ వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా ఇదే ప్రైస్ అండి. సో హోల్సేల్ ప్రైస్ మీరు కంపల్సరీ స్టాక్ హోల్డ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది. ఇది సైజ్ ఎయిట్ ఎంఎం సైజ్కి వచ్చేసి లైన్ మార్కెట్లో టూ థౌజండ్ పైన ఉందండి. మన దగ్గర ఇది నైన్ నైంటీ రూపీస్ లైన్. అది కూడా ఒక్క లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. అలాగే మీకు సర్టిఫికేట్ కావాలనుకుంటే సర్టిఫికేట్ చేసి ఇస్తాను, దానికైతే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుంది. కొంచెం క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉందండి. దీని సైజ్ వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజ్ అండి.
నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. మొబైల్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. అలాగే మా shop address వచ్చి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ప్రీపెయిడ్ ఓన్లీ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి సెవెన్ ఎంఎం సైజ్ అండి. ఇది సెవెన్ ఎంఎం సైజ్ ఉంది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. ఇది కూడా ఒరిజినల్ ముత్యాలండి ఇవి. వీటికి కూడా మీకు సర్టిఫికేట్ చేసి చేయించుకో చేయిస్తాను. లేదు మీరు ఒకవేళ సిటీస్లో ఉన్నట్లయితే మీరే చేయించుకోవచ్చు. దీనికి ఒరిజినలా కాదనేది మీకు తెలుస్తుంది. లేదు మేము చేయించి పంపించాలంటే కూడా దానికి ఎక్స్ట్రా డబ్బులు అయితే ఛార్జ్ సర్టిఫికేట్ కాస్ట్ అయితే తీసుకుంటాం. మీకు వన్ లైన్ తీసుకుంటే కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ముత్యాల సైజ్ వచ్చేసి సెవెన్ ఎంఎం సైజ్ అండి ఇది. దీంట్లో అయితే ఫార్టీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి పర్ల్స్, నలభై ఐదు ముత్యాలు ఉన్నాయి. ఒక లెంత్ వచ్చేసి ఒక line length fourteen inches length ఉందండి. ఇది కూడా market price two thousand rupees ఉంది ఈ సైజులో. మనం ఇది డిస్కౌంట్ చేసి line nine ninety rupees line, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ముత్యాల క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒరిజినల్ ముత్యాలండి ఇవి. మీకు షెల్ బీట్స్ అట్లాంటివి ఏమి కాదు, రియల్ రియల్ పెరల్స్ ఇవి. మీకు దగ్గరలో ల్యాబ్ టెస్టింగ్ ఉంటే అక్కడ చేయించుకోవచ్చు. టెస్టింగ్ కావాలనుకుంటే నేను చేయించిస్తాను. దానికి సర్టిఫికేట్ అది ల్యాబ్ వాళ్ళు ఇస్తారు, దానికైతే ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటాం. కానీ ఇది క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. మీకు అవన్నీ అవసరం లేదు, సర్టిఫికేట్లు అవన్నీ కూడా అవసరం లేదు. నెంబర్ వన్ క్వాలిటీ. ఇది ఎవరు చూసినా కూడా ఇది ఒరిజినల్ కాదని చెప్పగలుగుతారు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉందండి. ఇది ఆఫర్ ప్రైస్ అండి. ఇది టూ థౌజండ్ ఉంది మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి నైన్ నైంటీ రూపీస్ లైన్ అండి. అది కూడా మీకు షిప్పింగ్ ఫ్రీ, షిప్పింగ్ కాస్ట్ ఏమీ ఎక్స్ట్రా లేదు. ఒకవేళ ఇది షాప్ వాళ్ళు తీసుకున్నా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ అండి ఇది. మీరైనా షాప్ స్టాక్ తీసుకొని దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే ఇది రెగ్యులర్గా ఈ రేట్లో అయితే రాదు. ఇది ఒక లైన్ కాస్ట్ వచ్చి nine ninety rupees free shipping అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఇది సిక్స్ ఎంఎం సైజ్ ముత్యాలు. ఇది ఇది ఒక single line, two line, three line అట్లా కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి nine hundred rupees line free shipping అండి. చాలా క్వాలిటీ అయితే బాగుందండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది.
సైజ్ కూడా మీకు సిక్స్ ఎంఎం కాబట్టి రెగ్యులర్ సైజ్ ఇది. మీరు ఒక సింగిల్ లైన్ ఇలా బంగారం తీగలో కానీ, కట్టు తీగలో కానీ, వెండి తీగలో కానీ చుట్టించుకోవచ్చు. మేము ఈ మీరు ఇచ్చిన ఆర్డర్లో ఏదైనా కూడా చేసిస్తాం. కట్టు తీగలో కానీ సిల్వర్లో కానీ చేసి దానికి పాలిష్ చేసి ఏమంటే కూడా ఇచ్చేస్తామండి. అది కూడా మేము కాస్ట్ ఎక్స్ట్రా తీసుకుంటాం. అలాగే ముత్యాల వరకు అయితే కనుక ఇది nine hundred rupees line, free shipping అండి. ఎక్కువ లైన్ తీసుకోండి. ఈ సైజ్ ఈ స్టా ఈ సైజులో మీకు ఈ ప్రైస్లో అయితే ఇంక రావు. చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ముత్యాలు అయితే ఒరిజినల్ పర్ల్స్ అండి. ఇది వచ్చి సిక్స్ ఎంఎం సైజ్. మీకు ఏ సైజ్ కావాలనేది ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. దీని లెంత్ అయితే థర్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంది లెంత్. ఇది సిక్స్ ఎంఎం సైజ్. ఇందులో మీకు ఇంకా five point five mm size కూడా ఉందండి. జస్ట్ ఒక్క జస్ట్ పాయింట్ ఒక హాఫ్ పాయింట్ తక్కువ ఉంటుంది. మీకు ప్రైస్ పెద్ద డిఫరెన్స్ ఏం రాదు. మీకు ఏ సైజ్ కావాలన్నా జస్ట్ సేమ్ ఇంచుమించు ప్రైస్లోనే ఉంటాయి. Five point five six mm ఒకటే ప్రైస్ అండి. అంటే ఒక్క పాయింట్ చిన్న సైజ్ ఉంటుందండి దానికి దీనికి జస్ట్ చిన్న సైజ్ ఉంటుందండి. అంటే ఎక్కువ లైన్స్ తీసుకోవాలనుకుంటే ఈ ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకోవచ్చు. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వచ్చింది. దీని సైజ్ వచ్చి five point five mm size అండి. ఇది లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఎంఆర్పి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసి nine hundred rupees free shipping అండి.
వెళ్ళిపోతుంది. చేయాలి, పది నిమిషాలు పెట్టుకోవాలి. కదా.
Five point five mm size, fourteen inches length ఉంటుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి ఎంఆర్పి. డిస్కౌంట్ చేసి nine hundred rupees line, free shipping అండి.
Free shipping. Next వచ్చేసి ఇదైతే four point five mm size అండి. లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. దీని సైజ్ వచ్చి four point five mm size, length అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చి టూ థౌసండ్ రూపీస్ అండి మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి దీన్ని nine ninety rupees line, free shipping అండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. Nine ninety rupees line, free shipping అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. దీని ప్రైస్ వచ్చి fourteen four point five mm size ఉంది. అలాగే లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. దీని ప్రైస్ టూ థౌజండ్ ఉందండి. మనం డిస్కౌంట్ చేసి nine ninety rupees free shipping అండి. దీనికంటే చిన్న సైజ్ కూడా ఉందండి అవైలబుల్గా. అంటే మీకు ఎయిట్ ఎంఎం నుంచి మీకు ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఎంఎం వరకు చూపిస్తాను ముత్యాల్లో. మంచి క్వాలిటీ ఉన్నాయి, అన్నీ రీజనబుల్ ప్రైస్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఇది ఫోర్ ఎంఎం సైజ్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ రూపీస్ ఉంది. ఫోర్ ఎంఎం సైజ్, ఈ క్వాలిటీ పర్ల్స్ మంచి క్వాలిటీ ఉంది. మనం ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టాం, నైన్ నైంటీ రూపీస్ లైన్ అండి. అది కూడా మీకు షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము, దానికి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. అలా క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంటుంది. ప్రైస్ సైజ్ కూడా ఫోర్ ఎంఎం సైజ్ ఇది. ఇది త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఫోర్ ఎంఎం సైజ్ ఇది, ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. మనం డిస్కౌంట్ చేసి nine ninety rupees line free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ పెరల్స్లో నెంబర్ వన్ క్వాలిటీ ముత్యాలు అయితే వచ్చింది. ఇది లెంత్ అయితే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ వరకు ఉంటుంది. Rice pearls number one quality అండి. ఇది లైన్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ఉంది market price. Super fine quality ఇది. స్మాల్ సైజ్ అండి ఇది. ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ అట్లా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అండి ఐటమ్ ఇది. మంచి క్వాలిటీ, గోల్డ్లో కూడా మీరు చేయి చుట్టించుకోవచ్చు. ఇది rice pearls first quality product ఇది. ఓన్లీ ఒక హండ్రెడ్ లైన్స్ అయితే టూ హండ్రెడ్ లైన్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా. దీని ప్రైస్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ లైన్, మీకు డిస్కౌంట్ చేసి twelve hundred rupees free shipping అండి. Rice pearls first quality product ఇది. ఇది లైన్ కాస్ట్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అండి. మనకి డిస్కౌంట్ చేసి twelve hundred rupees line free shipping అండి. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా టెన్ లైన్స్ అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ముత్యాలు అయితే ఒరిజినల్ ముత్యాలు ఇవి. సన్నం సైజ్ ఉంది, rice size, rice pearl size సన్నం ఇది. ఇది మీకు డిస్కౌంట్ చేసే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది ఓన్లీ టూ హండ్రెడ్ లైన్స్ ఉన్న వరకు రేటు. తర్వాత అయితే ఇది ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి price. Twelve hundred rupees one line free shipping అండి. మీరు ఒక త్రీ ఫోర్ లైన్స్ అట్లా తీసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ అంటే ఇది మీరు ఒక త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా తీసుకుని మళ్ళీ ఇంకొక టూ లైన్స్ కావాలంటే సేమ్ దొరకవు, అయిపోతాయి కాబట్టి మళ్ళీ సేమ్ టు సేమ్ ఉండదు. రైస్ పర్ల్స్లో బాగా స్మాల్ సైజ్ ఉందండి, లాస్ట్ సైజ్ ఇది. ఓన్లీ ఎన్నో లేవండి, ఒక twenty lines twenty five lines available ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి nine hundred rupees line free shipping అండి. లైన్ కాస్ట్ వచ్చి nine hundred free shipping. Line cost వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. బాగా స్మాల్ సైజ్ ఉంది ఇది. ప్రైస్ సైజ్ వచ్చి చాలా స్మాల్ సైజ్ ఉంది. ఇది త్రీ ఫోర్ లైన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సైజ్ వచ్చేసి స్మాల్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి వన్ లైన్. ఒక మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి నైన్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉంది. మీకు ఓన్లీ ఈ లైన్స్ ఉన్న వరకు ఈ రేట్ ఉంటుంది. స్టాక్ అయిపోతే ఇంక మళ్ళీ ఈ రేట్లో అయితే ఇంక రావు. ఒకవేళ మీకు నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada opposite Indian bank main road అండి. Thank you అండి.